ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
భారతదేశ విద్యార్థులు, ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ విద్యార్థులు విదేశీ విద్య అంటే ప్రేమ చూపిస్తున్నారు, మక్కువ చూపిస్తున్నారు. ప్రభుత్వాలు కూడా కాపులను, ఎస్సీలను, బీసీలను విదేశీ విద్య పథకం అని పెట్టి ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి విదేశీ విద్యకు పంపిస్తున్నారు. అటువంటి తరుణంలో ప్రధానమంత్రి మోదీకి ఒక ఆలోచన వచ్చింది. మనం పిల్లలంతా కష్టపడి బ్రిటను, అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా వెళ్తున్నారు కదా, అసలు మన పిల్లలు అక్కడికి వెళ్ళే బదులు ఆయా దేశాలలో ఉండే ప్రముఖ యూనివర్సిటీలను భారతదేశానికి ఆహ్వానించి వాళ్ళ క్యాంపస్ని ఇక్కడ పెట్టిస్తే బాగుంటుంది కదా, ఇక్కడే చదువుకుంటారు కదా అనే ఆలోచన ఆయనకు వచ్చింది. ఆలోచన వచ్చిన తడువాయి వెంటనే ఆయన ప్రపంచంలో టాప్ 500 అంటే 500 ర్యాంకు, 1 నుంచి 500 ర్యాంకు వరకు ఉన్న అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి పొందిన యూనివర్సిటీలను ఆహ్వానించమని యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్కి ఆదేశాలు జారీ చేశారు. విదేశీ యూనివర్సిటీలను మన దేశంలోకి ఆహ్వానించడానికి ఒక ప్రత్యేక చట్టాన్ని 2023లో చేశారు. విదేశీ యూనివర్సిటీలు భారతదేశంలో వాళ్ళ పద్ధతిలో, వాళ్ళ సిలబస్సు, వాళ్ళ కోర్సు, ఎవరి జోక్యం ఉండదు. కేంద్ర ప్రభుత్వ జోక్యం ఉండదు, రాష్ట్ర ప్రభుత్వ జోక్యం ఉండదు. వాళ్ళు వాళ్ళ యొక్క ప్రమాణాల ప్రకారము ఇక్కడ యూనివర్సిటీని నిర్వహిస్తారు. కేవలం యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ మాత్రమే ఏమి జరుగుతూ ఉంది, విద్యార్థులకు న్యాయం జరుగుతుందా లేదా అనేది పరిశీలిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా జోక్యం చేసుకోరు. ఎందుకంటే వాళ్ళు హార్వర్డు, కేంబ్రిడ్జి, స్టాన్ఫోర్డ్ లాంటి ప్రమాణాలు కలిగిన యూనివర్సిటీలు భారతదేశంలోకి వస్తే వాళ్ళు ఎలా విద్యను బోధించాలని మనం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇటువంటి తప్పులు చేయరు.
మన యూనివర్సిటీలో జరిగే వైఫల్యాలు వాటిలో ఉండవు. యూనివర్సిటీ గ్రాంట్ కమిషను ఆహ్వానం మేరకు బ్రిటన్ నుంచి సౌతాంప్టన్ అనే యూనివర్సిటీ, దాని చరిత్ర 150 సంవత్సరాలు. అంటే మనకు స్వాతంత్రం రాకముందు నుంచి బ్రిటన్లో ఉన్న సౌతాంప్టన్ యూనివర్సిటీ మేము ఢిల్లీకి సమీపంలో గురుగ్రామ్లో మేము యూనివర్సిటీ పెడతామని ముందుకొచ్చారు. లాంఛనంగా వారి యొక్క ప్రతిపాదనను ఆమోదిస్తూ, రండి మీరు ప్రారంభించండి, ప్రభుత్వ పరముగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అడ్డంకులు ఉండవు, రండి అని ఆహ్వానించారు. వాళ్ళు 2025 సంవత్సరం జూన్ నుంచి కోర్సులు ప్రారంభిస్తున్నారు. మన భారతీయ విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్లకుండా విదేశీ విద్యను గురుగ్రామ్ ఢిల్లీలోనే పొందవచ్చు. అక్కడ అన్ని కోర్సులు అందుబాటులోకి వచ్చేస్తాయి. దశల వారీగా మొత్తం అన్ని కోర్సులు కూడా అందుబాటులోకి వస్తాయి. విద్యారంగ నిపుణులు స్టెమ్ అని పిలుస్తారు, STEM. Stem అంటే సైన్సు, ఎస్ అంటే సైన్సు, టీ అంటే టెక్నికల్, ఈ అంటే ఇంజనీరింగు, ఎం అంటే మ్యాథమెటిక్స్. స్టెమ్ కోర్సులు. వీటితో పాటు business management, computer, law, engineering, arts, designing, biosciences, అలాగే లైఫ్ సైన్సెస్లో కూడా అడ్మిషన్లు 25 జూన్ నుంచి సౌతాంప్టన్ క్యాంపస్లోనే పొందొచ్చు. ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులే కాక పీజీ కోర్సులకు కూడా అవకాశం ఉంది. ఇది కేవలం ఏదో యూజీ పీజీ కోర్సులే కాక పరిశోధనలకు పిహెచ్డి కూడా అవకాశం ఉంది. అంతేకాకుండా భారతదేశం నుండే పరిశ్రమలతో అనుసంధానము కలిగి వివిధ యూనివర్సిటీలతో కలిసికట్టుగా పనిచేస్తూ మన భారతదేశ భౌగోళిక పరిస్థితులను బట్టి మన విద్యార్థుల ఆకాంక్షల మేరకు వాళ్లకు కోర్సులు అందించి సౌతాంప్టన్ యూనివర్సిటీ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తరువాత విదేశీ యూనివర్సిటీ క్యాంపస్ పెట్టడం మొట్టమొదటి యూనివర్సిటీ మొదటిసారిగా జరిగింది.
ఇప్పటికే అనేక యూనివర్సిటీలు సౌతాంప్టన్ వెళ్ళింది, మనం కూడా వెళ్దామని Cambridge University, Harvard University, Stanford University ఒకటేంటి అందరూ క్యూలు కడుతున్నారు. భారతదేశంలో అనుకూలమైన వాతావరణం ఉంది. విద్యార్థులు చాలామంది, లక్షలాది మంది విద్యార్థులు విదేశీ విద్య కోసం, నాణ్యమైన విద్య కోసం వేల కిలోమీటర్లు విమానంలో ప్రయాణించి మన దగ్గరకు వస్తున్నారు. కనుక అక్కడికే మనం వెళ్దాం. దీనికి అధ్యాపకులుగా భారతదేశ అధ్యాపకులే కాక యూరప్ నుంచి, అమెరికా నుంచి, ప్రపంచ దేశాల్లో అత్యున్నత పేరుగాంచిన ప్రొఫెసర్లను నియామకం చేయటం జరుగుతుంది. మరి ఆ యూనివర్సిటీ నుంచి వచ్చిన డిగ్రీ భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ రాష్ట్రంలో అయినా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. చట్టపరంగా విదేశీ క్యాంపస్సుల్లో చదివిన విద్యార్థులందరికీ ఆ డిగ్రీ గుర్తింపు ఉంటుందని పార్లమెంటు చట్టము ద్వారా నిర్ధారణ చేయటం జరిగింది. అంతేకాకుండా ఈ సౌతాంప్టన్ యూనివర్సిటీలో చదివిన విద్యార్థులకు బ్రిటన్లో గుర్తింపు, ప్రపంచ స్థాయి గుర్తింపు ఉంటుంది. ఏ విధంగా మనం సౌతాంప్టన్ బ్రిటన్లో చదివితే మనకు గౌరవం లభిస్తుందో, గుర్తింపు లభిస్తుందో, ఉద్యోగం లభిస్తుందో, గురుగాం, ఢిల్లీ గురుగాంలో చదివినా కూడా అదే విలువ ఉంటుంది. కనుక ఇప్పుడు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు లేదా గ్రాడ్యుయేషన్ పూర్తయిన వాళ్ళు ఇక మీదట అవస్థలు పడి అమెరికా వీసా కోసమని చిలుకూరి బాలాజీకి వెళ్ళి అక్కడ పూజలు చేయవలసిన అవసరం ఇంకుండదు. లేదా బ్యాంకుల చుట్టూ తిరిగి అమెరికా రాయబారి కార్యాలయాలు, ఎంబసీల చుట్టూ తిరిగి తిరస్కరణకు గురై ఇలాంటి అవాంతరాలు లేకుండా ఇక రాబోయే కాలంలో ప్రపంచ దేశాలలో ఉండే ప్రముఖ యూనివర్సిటీలు మన భారతదేశంకే రాబోతున్నాయి. దీన్ని ఆసరాగా తీసుకుని చంద్రబాబు నాయుడు ఏ విధంగా అమరావతికి ప్రముఖ భారతీయ యూనివర్సిటీలు, ఇక్కడికి VIT university, SRM university, Amrita university, ఇలా అనేకమైన ప్రముఖ యూనివర్సిటీలను ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడు తలుచుకుంటే ఆంధ్రప్రదేశ్లో విశాఖలో, తిరుపతిలో, అమరావతిలో విదేశీ యూనివర్సిటీలు మన రాష్ట్రంలో కూడా ప్రత్యక్షమవుతాయి. కనుక ప్రభుత్వాలు సానుకూలంగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించవలసిన అవసరం ఉంది. వాళ్ళు కోరుకునేది ఏంటి? భూమి ఇమ్మంటారు.
నీరు ఇమ్మంటారు, విద్యుత్ ఇమ్మంటారు, రోడ్లు ఇమ్మంటారు. వాళ్ళ యూనివర్సిటీకి జాతీయ రహదారితో లింకు, ఎయిర్పోర్ట్కి లింకు ఇమ్మంటారు. ఇంతకుమించి విదేశీ యూనివర్సిటీలు ఏమి కోరుకోరు. అడుగడుగున అవినీతి ఉంటే వాళ్ళు పారిపోతారు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యమంత్రి స్థాయిలో ఒక ఎస్కార్ట్ ఆఫీసర్ని నియమించి, ఒక నిబద్ధత కలిగిన ఐఏఎస్ ఆఫీసర్ని నియమించి ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక ఎస్కార్ట్ ఆఫీసర్ ఉంటే, అలాంటి అంతర్జాతీయ యూనివర్సిటీలు వస్తే ఈ రోజున మనం ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నాం. అమెరికాకి, లండన్కి, ఆస్ట్రేలియాకి, కెనడాకి వెళ్తున్నాం. మన డబ్బు మన దేశంలోనే ఉంటుంది. మన పిల్లలు మన కళ్ళ ముందుండి చదువుకుంటారు. అవాంతరాలు లేకుండా, కష్టపడకుండా, ఖర్చు కూడా తక్కువే. దీనికి ఫీజులు నియంత్రణ అనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నియంత్రణ చేయవు. భారతదేశం నుండే క్యాంపస్లో ఫీజు ఎంత తీసుకోవాలనేది వాళ్ళ యాజమాన్యం నిర్ణయిస్తుంది, వాళ్ళ బోర్డు నిర్ణయిస్తుంది. ఇంకొక విషయం గమనించాలి, దీనికి స్థానికత స్థానికేతర అని ఉండదు. దీంట్లో భారతీయులతో పాటు ఇతర దేశాల వాడు కూడా వచ్చి చదువుకోవచ్చు. దీంట్లో కులాల వారీగా మతాల వారీగా రిజర్వేషన్ ఉండవు. వాళ్ళు వాళ్ళ దేశంలో ఏ విధంగా యూనివర్సిటీని నిర్వహిస్తారో, సిబ్బంది నియామకము కానీ, విద్యార్థుల ఫీజుల కలెక్షన్ విధంలో కానీ, విద్యార్థుల ఎంపిక విధానము కానీ పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. వాళ్ళు రాష్ట్ర కేంద్ర విద్యాశాఖ పరిధిలోకి రారు. కేవలం యూజీసీ పరిశీలకుడుగా మాత్రమే యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ నుండి వాళ్ళ క్యాంపస్ని వాళ్ళు స్వయం ప్రతిపత్తితో ఎవరి ప్రమేయము లేకుండా అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్వహించటానికి వాళ్ళు అడుగులు ముందుకు వేస్తున్నారు. సౌత్ ఆంప్టన్ యూనివర్సిటీ వచ్చింది, వాళ్ళు చాలా బాగా ఉంది, మీరు కూడా రండి వీళ్ళని అడుగుతారు. మీరు వెళ్ళారు కదా, ఎలా ఉంది అక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం ఎలా ఉంది అని అడిగినప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం, మీరు కూడా రండి అంటే అప్పుడు హార్వర్డ్, కేంబ్రిడ్జి, స్టాన్ఫర్డ్ ఒకటేంటి, ప్రపంచంలో ఉన్న అత్యున్నత ప్రమాణాలు కలిగిన యూనివర్సిటీలన్నీ కూడా మన భరతమాత గడ్డపై భారతదేశంపై రావటం అనేది నభూతో నభవిష్యత్తు, ఎవరు కని విని ఎరుగని రీతిలో విదేశీ విద్యని మన గడ్డపై ప్రవేశపెట్టడం అనేది అది కేవలం ప్రధానమంత్రి మోదీకే సాధ్యమైందని విద్యారంగ నిపుణులు భావిస్తున్నారు.